హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Brahmamudi సీరియల్లో జరిగిన ఒక ఉత్కంఠభరితమైన ఎమోషనల్ ఎపిసోడ్ గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఒకవైపు భార్య ప్రాణాలను కాపాడుకోవడానికి రాజ్ వేస్తున్న ఎత్తుగడలు, మరోవైపు ఆ ఎత్తుగడల వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవాలని తపించే కావ్య. ఈరోజు ఎపిసోడ్లో కావ్య ప్రయత్నం ఫలించిందా? రాజ్ ప్లాన్ వర్కౌట్ అయ్యిందా? అసలు ఆస్పత్రిలో ఏం జరిగింది? కళ్యాణ్ చేసిన ఒక్క పొరపాటుతో కథ ఎలాంటి మలుపు తిరిగింది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా మాదొక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేసి కింద కామెంట్స్ సెక్షన్లో ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని, రేపు ఏం జరగబోతోందో మీ అంచనాలను తప్పకుండా తెలియజేయండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే Brahmamudi సీరియల్ యొక్క ప్రతి అప్డేట్ను మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే ఎపిసోడ్ ప్రారంభమే హాస్పిటల్లోని ఒక సీరియస్ వాతావరణంతో మొదలవుతుంది. డాక్టర్ గారు నర్సు శాంతి మీద అగ్గమీద గుగ్గలంలా మండిపడుతున్నారు. ఏ శాంతి, ఇక్కడుండి పేషెంట్లను లోపలికి పంపమంటే ఫోన్ చేసి మరీ పిలిపించుకునేలా ఎక్కడికి మాయమయ్యావు? నీకు డ్యూటీ మీద ధ్యాస ఉందా లేదా? ఫోన్లో కబుర్లా నీకు? లేక ఫోన్ చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోయావా? అంటూ నిలదీస్తారు. ఆ మాటలకు శాంతి గుండెల్లో రైళ్లు పరుగెత్తాయి. పాపం, రాజ్గారు చెప్పిన పని వల్ల తన ఉద్యోగం ఓగసలాడుతోందని ఆమెకు అర్థమైపోయింది. ఆమె ముఖంలో రంగులు మారిపోయాయి. వణికిపోతూ, అదేం లేదు మేడం, మా అమ్మగారు ఫోన్ చేస్తే మాట్లాడటానికి అటు వెళ్లాను అని ఏదో ఒక అబద్ధం చెప్పి కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కాని డాక్టర్ గారు శాంతించే రకం కాదు. ప్రతిసారీ ఏదో ఒక కారణం చెప్తూనే ఉంటావు. నీ నిర్లక్ష్యం ఎక్కువైపోతోంది. సరే, ఇప్పుడు కావ్య వచ్చారా? ఆ పేషెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అడుగుతారు. శాంతికి ఏం చెప్పాలో పాలుపోలేదు. రాజ్గారు ఇంకా రాలేదు. కావ్యగారినేమో ఆపాలి. వచ్చారు మేడం అని నెమ్మదిగా చెప్తుంది. సరే, అయితే ముందు తనని పంపించు. Urgent case. తనని చూశాక మిగతా వాళ్లని చూస్తాను అని డాక్టర్ చెప్పగానే శాంతికి ప్రాణం పోయినంత పనైంది. అయ్యో మేడం, ఆవిడని పంపించడం ఇప్పుడే కుదరదు అంటుంది. డాక్టర్ కళ్ళు పెద్దవి చేసి, ఎందుకు కుదరదు అని కోపంగా అడుగుతారు. అది తను వచ్చారు కాని వాష్రూంకి వెళ్లారు మేడం అని ఇంకో అబద్ధం ఆడేస్తుంది. డాక్టర్ గారు కాస్త శాంతించి, ఓ అవునా, సరే, అయితే కావ్య రాగానే వెంటనే లోపలికి పంపించు. ఆలోపు ఇంకెవరైనా అర్జెంట్ పేషెంటుంటే పంపించు అని చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. శాంతి ఊపిరి పీల్చుకుని బయటకు వస్తుంది. ఎలాగోలా గండం గడిచింది అనుకుని వేరే పేషెంట్ని లోపలికి పంపిస్తుంది. బయట వెయిటింగ్ ఏరియాలో కావ్య ఓపికగా కూర్చుని ఉంటుంది. ఆమె మనసంతా ఆందోళనగా ఉంది. రాజ్గారు నన్ను ఎందుకు మోసం చేస్తున్నారు? నా బిడ్డ విషయంలో ఆయన ఎందుకు అలా ప్రవర్తించారు? అసలు నిజం ఏంటి?
అని తనలో తనే మథనపడుతోంది. ఇంతలో శాంతి అక్కడికి వచ్చి ఎంతో వినయంగా నటిస్తూ, మేడం, మీరు ఇక్కడెందుకు కూర్చున్నారు? మీ ముందు ఇంకా చాలా మంది ఉన్నారు. లోపల నా క్యాబిన్లో కూర్చోండి, అక్కడ ఏసీ కూడా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అంటుంది. కాని కావ్య, అదేం అక్కర్లేదు, నేను ఇక్కడే సౌకర్యంగా ఉన్నాను. వచ్చిన వాళ్లంతా పేషెంట్లే కదా, నాకొక్కదానికే ఈ ప్రత్యేకమైన మర్యాదలు ఎందుకు అని సున్నితంగా తిరస్కరిస్తుంది. శాంతికి ఏం చేయాలో తోచక, అది కాదు మేడం, మీరు డాక్టర్ గారికి బాగా తెలిసిన వాళ్లు కదా, అందుకే అలా అన్నాను అని నసుగుతుంది. సరే అయితే మీరు ఇక్కడే వెయిట్ చేయండి మేడం, మీ వంతు రాగానే నేను పిలుస్తాను అని చెప్పి అక్కడి నుండి జారుకోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడే కావ్య మెదడులో ఒక మెరుపు మెరిసింది. ఏదో తేడాగా ఉందని ఆమె అంతరాత్మ ఘోషిస్తోంది. వెంటనే, ఒక్క నిమిషం ఆగండి అని శాంతిని పిలుస్తుంది. శాంతి గుండె జారిపోయింది. ఏంటి మేడం అన్నట్లుగా చూస్తుంది. కావ్య సూటిగా శాంతి కళ్లలోకి చూస్తూ, నా పేరు కావ్య అని నీకెలా తెలుసు అని అడుగుతుంది. ఆ ఒక్క ప్రశ్నకి శాంతికి చెమటలు పట్టేశాయి. గొంతులో తడారిపోయింది. రాజ్గారు చెప్పిన దాని ప్రకారం నడుచుకోవాలి, కాని ఇక్కడ కావ్యగారి ప్రశ్నలకు తడబడకుండా సమాధానం చెప్పాలి. చెప్పు, నేను నీకు నా పేరు చెప్పలేదు కదా, మరి నీకెలా తెలుసు అని కావ్య మళ్లీ నిలదీస్తుంది. శాంతి తడబడుతూ, అది మేడం, ఇందాక మీ అప్లికేషన్ ఫార్మ్ చూశాను కదా, అందులో మీ పేరు చూశాను అని అప్పటికప్పుడు ఒక అబద్ధాన్ని అల్లేస్తుంది. కావ్యకి ఆ సమాధానం అంత నమ్మశక్యంగా అనిపించకపోయినా అప్పటికీ ఆ విషయాన్ని వదిలేసి, అవునా, సరే అంటుంది. చూసారా ఫ్రెండ్స్, మన కావ్య ఎంత షార్పో, చిన్న విషయాన్ని కూడా పసిగట్టేసింది. కాని ప్రస్తుతానికి తన లక్ష్యం డాక్టర్ని కలవడమే కాబట్టి ఆ విషయాన్ని పక్కన పెట్టింది. శాంతి అక్కడి నుండి తప్పించుకుని బయటకు వచ్చి వెంటనే రాజ్కి ఫోన్ చేస్తుంది. ఆమె గొంతులో ఆందోళన స్పష్టంగా తెలుస్తోంది. హలో రాజ్ సార్, ఎక్కడున్నారు? మీ వల్ల ఇక్కడ నా ఉద్యోగం పోయేలా ఉంది. ఆవిడని ఎంతసేపని ఆపగలను? ఇప్పటికైతే ఏదో ఒకటి చెప్పి ఆపాను, కాని ఇంకా ఎక్కువసేపు నా వల్ల కాదు అని ఆవేదనగా చెప్తుంది. అటువైపు నుండి రాజ్, thank you శాంతిగారు, thank you so much. మీరు నాకు ఎంత పెద్ద సహాయం చేస్తున్నారో మాటల్లో చెప్పలేను. ఇది నాకు చాలా ముఖ్యం అంటాడు. శాంతికి చిరాకు వస్తుంది. అవన్నీ తర్వాత సార్, ముందు ఏం చేయాలో చెప్పండి. ఆవిడ నన్ను అనుమానంగా చూస్తున్నారు. నేను ఎక్కువసేపు ఆపలేను అంటుంది. రాజ్, నేను వస్తున్నాను, పార్వతీ నగర్లో ఉన్నాను, త్వరగా వచ్చేస్తాను అంటాడు. ఆ మాట వినగానే శాంతి షాక్ అవుతుంది. ఏంటి సార్, మీరు ఇంకా మా మేడం వాళ్ల అత్తగారి వీధిలోనే ఉన్నారా? అక్కడి నుండి ఇక్కడికి రావడానికి కనీసం 40 నిమిషాలు పడుతుంది. అప్పటిదాకా నేను ఎలా మేనేజ్ చేయాలి?
అని నిస్సహాయంగా అంటుంది. రాజ్ కారులో వెళ్తూ ఆ మాట వినగానే సడన్ బ్రేక్ వేస్తాడు. అతని మెదడులో ఒక ఆలోచన తళుక్కున మెరిసింది. ఒక్క నిమిషం. ఏమన్నారు? మా మేడం వాళ్ల అత్తగారి ఇల్లా? అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును సార్ అని శాంతి చెప్పగానే రాజ్ గొంతులో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. వెంటనే నాకు ఆ అడ్రస్ పెట్టు శాంతి అంటాడు. శాంతికి ఏమీ అర్థం కాదు. సార్, ఏంటి సార్ మీరు? ఇక్కడ నా ఉద్యోగం పోతుందని టెన్షన్ పడుతుంటే మీరు ఆవిడ అడ్రస్ అడుగుతున్నారేంటి అని విసుక్కుంటుంది. శాంతి, నేను చెప్పింది చెయ్యి. ఫస్ట్ నాకు అడ్రస్ పెట్టు అని రాజ్ గట్టిగా అనడంతో శాంతి అయోమయంగానే అడ్రస్ పంపిస్తుంది. రాజ్ ఫోన్ కట్ చేసి తనలో తను ఇలా అనుకుంటాడు, కరెక్ట్. నా మాట అయితే డాక్టర్ వినకపోవచ్చు. కాని కన్న తల్లి లాంటి అత్తగారి మాట ఎలా కాదంటుంది? అత్తగారు ప్రమాదంలో ఉన్నారని తెలిస్తే ఏ కోడలైనా ఆగగలదా? సూపర్ ఐడియా అని కారుని ఆ ఇంటి వైపు తిప్పుతాడు. వామ్మో రాజ్ భార్యను కాపాడుకోవడానికి ఎంతకైనా తెగిస్తాడు. అత్తగారి వీక్నెస్ మీద ఎలా దెబ్బకొట్టాడో చూడండి. డాక్టర్ గారి అత్తగారితో రాజ్ నాటకం. మరోవైపు కావ్య సహనం నశించిపోతుంది. తనకంటే వెనుక వచ్చిన వాళ్లు కూడా డాక్టర్ని కలిసి వెళ్ళిపోతున్నారు. ఆమెకు కోపం కట్టలు తెంచుకుంది. నేరుగా శాంతి దగ్గరకు వెళ్ళి, ఏంటండి ఇది? నాకంటే వెనకాల వచ్చిన వాళ్లంతా వెళ్ళిపోతున్నారు. నన్ను కావాలనే ఆపుతున్నారా? నేను డబ్బులు కట్టాను, అపాయింట్మెంట్ తీసుకున్నాను. నా పట్ల ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు అని గట్టిగా అడుగుతుంది. శాంతి మళ్లీ ఏదో కట్టుకథ అల్లి, అయ్యో మేడం, ఆవిడ మీకంటే ముందే వచ్చారు. ఫోన్ వస్తే బయటకు వెళ్లారు. మీరు వచ్చాక మళ్లీ వచ్చారు. అందుకే పంపించాను అని చెప్పి నెట్టుకొస్తుంది. కావ్య తన మంచి మనస్తో, అవునా, సరేలెండి. నేనేదో టెన్షన్లో ఉన్నాను. క్షమించండి మీ మీద అరిచినందుకు. నాకు చాలా ముఖ్యమైన పని ఉంది డాక్టర్తో అని సర్దుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే రాజ్ నేరుగా డాక్టర్ గారి ఇంట్లోకి దూసుకెళ్తాడు. అక్కడ సోఫాలో కూర్చుని జంతికలు తింటున్న డాక్టర్ గారి అత్తగారు అపరిచితుడైన రాజ్ అలా లోపలికి రావడంతో ఉలిక్కిపడి, ఎవడ్రా నువ్వు? తలుపు కొట్టే సంస్కారం కూడా లేదా? దొంగలాగా లోపలికి వచ్చేశావ్. ఎవడివిరా అని గట్టిగా అరుస్తారు. రాజ్ ఎంతో వినయంగా నటిస్తూ, క్షమించండి అత్తయ్యగారు. డాక్టర్ గారి అత్తగారు మీరేనా అంటాడు. అత్తని కాదు, ఆవిడ నా కోడలు. ఇప్పుడేంటి నీకు అని ఆవిడ అధికారికంగా అంటుంది. రాజ్ తన అసలు నాటకాన్ని మొదలుపెడతాడు. అవునండి, అదే విషయం గురించి మాట్లాడదామని వచ్చాను. మన కాలనీలో జనాలు ఏమనుకుంటున్నారో తెలుసా? మీ కోడల్ని చూసి మీరే భయపడతారంట. మీకు మీ కోడలంటే భయం అంట. ఆవిడ గీసిన గీత మీరు దాటరంట.
అంతెందుకు, మీరు ఈ జంతికలు తినాలన్నా మీ కోడలి పర్మిషన్ తీసుకోవాలంట అని నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు అని అగ్గె రాజేస్తాడు. ఆ మాటలకు ఆవిడ పౌరుషం దెబ్బతింటుంది. ఏ, ఏం మాట్లాడుతున్నావ్? ఎవడన్నాడు ఆ మాటలు? నోరు అదుపులో పెట్టుకో. చెప్పాలంటే నా కోడలే నన్ను చూసి గజగజ వణికిపోతుంది. నేను చెప్తే వేదం, నేను చేయమంటే శాసనం అని గొప్పలు చెప్పుకుంటుంది. రాజ్ వెంటనే, అది మీకు తెలుస్సు, నాకు తెలుసు. కాని ఈ కాలనీ జనాలకి తెలియాలి కదా. మీ దమ్ము, మీ ధైర్యం ఏంటో వాళ్లకి తెలియాలంటే నా దగ్గర ఒక సూపర్ ఐడియా ఉంది అంటాడు. ఆవిడ ఆసక్తిగా, ఏంటది అని అడుగుతుంది. రాజ్ తన ప్లాన్ వివరిస్తాడు. ఇప్పుడు చూడండి, నేను మిమ్మల్ని ఒక కుర్చీలో కట్టేసినట్లు నటిస్తాను. నేను ఇల్లు దోచుకుంటున్నట్లు మీరు భయపడినట్టు నటించాలి. మీరు వెంటనే మీ కోడలికి వీడియో కాల్ చేసి, అమ్మో దొంగ వచ్చాడు, నన్ను కట్టేశాడు, వెంటనే రా అని చెప్పాలి. మీ మాట వినగానే తను చేస్తున్న పని వదిలేసి పరుగు పరుగున ఇంటికి వస్తుందో లేదో చూద్దాం. ఈ మొత్తం నాటకాన్ని వీడియో తీసి మన కాలనీ వాట్సాప్ గ్రూప్లో పెడితే మీ పవర్ ఏంటో అందరికీ తెలిసిపోతుంది అంటాడు. ఈ ఐడియా ఆవిడకు తెగ నచ్చేసింది. పౌరుషంతో ఊగపోతూ, అద్భుతంగా ఉంది నీ ఐడియా. సరే, కుర్చీ ఎక్కడా, తాడు ఎక్కడా అని తనే అడుగుతుంది. రాజ్ ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకుని కుర్చీ, తాడు తెచ్చి ఆవిడని కట్టేసి వీడియో కాల్కి సిద్ధమవుతాడు. ఇంతలో హాస్పిటల్లో డాక్టర్ మళ్లీ శాంతిని పిలిచి, కావ్య ఇంకా రాలేదా అని అడుగుతారు. వచ్చారు డాక్టర్ అని శాంతి చెప్తుంది. మరి పంపించకుండా ఏం చేస్తున్నా అని డాక్టర్ కోప్పడతారు. శాంతి, అదేమీ లేదు డాక్టర్, మీరు ఈ టైంకి ఎప్పుడూ టీ బ్రేక్ తీసుకుంటారు కదా, అందుకే డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆపాను అని ఇంకో సాకు చెప్తుంది. నాకు ఏ టైంలో ఏం తీసుకోవాలో తెలుసు, ముందు నువ్వు కావ్యని పంపించు అని డాక్టర్ గట్టిగా చెప్పడంతో శాంతికి మరో దారి లేక కావ్యను లోపలికి పంపిస్తుంది. కావ్య లోపలికి వెళ్లగానే శాంతి టెన్షన్తో, అయ్యో, ఇప్పుడు కావ్యగారు లోపలికి వెళ్లి నేనే ఆపానని చెప్తే నా ఉద్యోగం గ్యారంటీగా ఊడిపోతుంది. ఈ రాజ్ సారేమో వస్తానని చెప్పి ఇంకా రాలేదు, ఏం చేస్తున్నారో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. లోపల కావ్య ఎంతో గౌరవంగా డాక్టర్తో, క్షమించండి డాక్టర్, ఆ రోజు నా భర్త ప్రవర్తన వల్ల నేను కోపంలో మీతో సరిగ్గా మాట్లాడలేకపోయాను. కాని ఈరోజు మీతో మాట్లాడాలనే వచ్చాను అంటుంది. డాక్టర్ నవ్వి, పర్లేదు కావ్యగారు, మీ మీద మీ భర్తకున్న ప్రేమను నేను అర్థం చేసుకోగలను, కూర్చోండి అంటారు. కావ్య సూటిగా విషయంలోకి వస్తూ, డాక్టర్, ఆ రోజు నా భర్త అబార్షన్ చేయించాలని ఎందుకు అనుకున్నారు? దానికి కారణం ఏంటి? మీకు తప్పకుండా తెలిసి ఉంటుంది. దయచేసి నాకు చెప్పండి అని వేడుకుంటుంది. డాక్టర్ నిజం చెప్పడానికి నోరు తెరిచేంతలో ఆమె ఫోన్ రింగ్ అవుతుంది. అది వీడియో కాల్. స్క్రీన్ మీద అత్తయ్య అని పేరు చూసి డాక్టర్ ఆశ్చర్యపోతారు. అదేంటి?
ఎప్పుడూ లేనిది అత్తయ్య ఈ టైంలో వీడియో కాల్ చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అంతే, ఫోన్లో తన అత్తగారిని ఎవరో కుర్చీకి కట్టేసి ఉండటం చూసి డాక్టర్ షాక్ అవుతారు. అత్తయ్య, ఏమైంది? మిమ్మల్ని ఎవరు అలా కట్టేశారు అని కంగారుగా అడుగుతారు. అత్తగారు రాజ్ నేర్పించినట్టుగా, అమ్మో కోడలా, ఎవరో దొంగ మన ఇంట్లోకి చొరబడ్డాడు, నన్ను కట్టేశాడు, ఇల్లంతా దోచేస్తున్నాడు, నువ్వు వెంటనే వచ్చి నన్ను కాపాడు అని అరుస్తుంది. డాక్టర్, కంగారు పడకండి అత్తయ్య, నేను ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అంటుంది. పక్కనే ఉన్న రాజ్ సైలెంట్గా అత్తగారితో, చూశారా ఆంటీ, పోలీసులకు ఫోన్ చేస్తానంటోంది కాని తను మాత్రం రావట్లేదు, మీకు విలువివ్వట్లేదు అని రెచ్చగొడతాడు. అది విన్న అత్తగారు ఇంకా రెచ్చిపోయి, పోలీసులంటావేంటే, వాళ్లు వచ్చేసరికి వాడు నన్ను చంపేస్తాడు, వాడు నన్ను చంపేసేలా ఉన్నాడు, నువ్వు ముందురా అని కేకలు పెడుతుంది. డాక్టర్కి ఒక లాజిక్ తడుతుంది. అదేంటి అత్తయ్యా, నిన్ను కట్టేసి ఉంటే నువ్వు వీడియో కాల్ ఎలా మాట్లాడుతున్నావ్ అని అడుగుతుంది. రాజ్ మళ్ళీ, చూశారా ఆంటీ, మీ ప్రాణాలు పోతున్నా లెక్క చేయట్లేదు, మీ కోడలు లాజిక్కులు అడుగుతోంది అంటాడు. అత్తగారు కోపంతో, వస్తావా రావా, వాడు నన్ను చంపేస్తున్నాడు, ముందు ఇంటికి రా అని అరుస్తుంది. ఇక డాక్టర్కి వేరే దారి లేక, సరే అత్తయ్య, వస్తున్నాను అని ఫోన్ కట్చేస్తుంది. కావ్య వైపు తిరిగి, క్షమించండి కావ్యగారు, మా అత్తయ్యగారు ప్రమాదంలో ఉన్నారు, నేను అర్జెంట్గా వెళ్ళాలి అంటుంది. కావ్య, ఏమైనా సహాయం కావాలా డాక్టర్ అని అడుగుతుంది. వద్దు వద్దు, నేను చూసుకుంటాను, మిమ్మల్ని మళ్లీ కలుస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం కావ్య నిజం తెలుసుకునే చివరి అవకాశం కూడా చేజారిపోయిందని నిరాశగా అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక సీన్ ఇంట్లో ఇందిరాదేవి కావ్య కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కావ్య ఇంకా రాలేదేంటి, నిజం తెలిసిందో లేదో అని కంగారు పడుతుండగా కావ్య నిరాశగా లోపలికి వస్తుంది. ఏమ్మా కావ్య, నిజం తెలుసుకున్నావా అని ఇందిరాదేవి ఆతృతగా అడుగుతుంది. లేదు అత్తమ్మా, నేను డాక్టర్తో మాట్లాడేలోపే ఆవిడకి ఏదో అత్యవసరమైన పని పడి వెళ్ళిపోయారు అని నిట్టూరుస్తూ చెప్తుంది. అదే సమయానికి కళ్యాణ్ అక్కడికి వస్తాడు. అమ్మమ్మా, ఇదిగో తీసుకో నీ తైలం అని ఇందిరాదేవి చేతికి ఇస్తాడు. ఏంట్రా నువ్వు తెచ్చావు, అన్నయ్య ఏడి అని అడుగుతుంది. కళ్యాణ్ సరదాగా, అయ్యో అమ్మమ్మా, ఇప్పుడు తైలం ఒరిజినలా కాదా అని చూస్తున్నావా అంటాడు. అది కాదురా, వాడికి చెప్తే నువ్వు తెచ్చావెంటని అడుగుతున్నా అని ఇందిరాదేవి అంటుంది. అన్నయ్యకి ఏదో అర్జెంట్ పని ఉందంట అమ్మమ్మా, అందుకే నన్ను తెమ్మన్నాడు అని కళ్యాణ్ చెప్తాడు. అంతటితో ఆగకుండా కళ్యాణ్ అమాయకంగా కావ్య వైపు తిరిగి, ఏంటి వదినా, డాక్టర్ని కలవలేదట కదా అని అంటాడు. ఆ మాట వినగానే కావ్య ఉలిక్కిపడి షాక్తో కళ్యాణ్ వైపు చూస్తుంది. ఇంట్లో వాళ్లందరూ ఆశ్చర్యపోతారు. కావ్య గొంతులో అనుమానం ధ్వనిస్తూ, ఒక్క నిమిషం కళ్యాణ్, నేను హాస్పిటల్కి వెళ్లానని నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. కళ్యాణ్కి నోట మాట రాదు. తను ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమై షాక్ అవుతాడు. అది వదినా, స్వప్న చెప్పింది అని ఏదో కవర్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కాని కావ్య అంత తేలిగ్గా వదిలే రకం కాదు. ఆమె కళ్ళు చిన్నవి చేసి సూటిగా కళ్యాణ్ణి ప్రశ్నిస్తుంది. ఎవరో చెప్తే చెప్పినట్టు లేదు కళ్యాణ్, నీకే తెలిసినట్టు మాట్లాడుతున్నావు. పోనీ నేను హాస్పిటల్కి వెళ్లిన విషయం ఎవరో చెప్పారనే అనుకుందాం. కాని నేను డాక్టర్ని కలవలేకపోయానన్న విషయం నేను ఇంకా ఎవ్వరితోనూ చెప్పలేదు. మరి ఆ విషయం నీకు అంత ఖచ్చితంగా ఎలా తెలిసింది? కావ్య వేసిన ఈ ప్రశ్నకు కళ్యాణ్ దగ్గర సమాధానం లేదు. అతని ముఖం పాలిపోయింది. అన్నయ్యని కాపాడబోయి తానే అడ్డంగా దొరికిపోయాడు. ఇంతటితో ఈ ఉత్కంఠభరితమైన ఎపిసోడ్ ముగుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, రాజ్ ఒకవైపు నుండి నిజాన్ని దాచడానికి ఇంత పెద్ద నాటకం ఆడితే, మరోవైపు కళ్యాణ్ ఒక్క మాటతో మొత్తం నిజాన్ని బయటపెట్టేలా ఉన్నాడు. ఇప్పుడు కళ్యాణ్ ఏం సమాధానం చెప్తాడు? అన్నయ్య రాజ్ ఆడిన నాటకాన్ని బయటపెట్టేస్తాడా? లేక ఏదైనా అబద్ధం చెప్పి తప్పించుకుంటాడా? కావ్య అనుమానం ఏ తీరాలకు దారితీస్తుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు రాబోయే ఎపిసోడ్స్లో తెలుస్తాయి. ఈ ఎపిసోడ్పై మీ అభిప్రాయం ఏంటో మాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ Brahmamudi అప్డేట్స్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్లీ మరొక అద్భుతమైన ఎపిసోడ్ విశ్లేషణతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you.